ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
వెంకటగిరికి వచ్చిన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ను వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ శాల్వా కప్పి సన్మానించారు. వెంకటగిరిలోని పద్మశాలి కళ్యాణ మండపంలో జరిగిన జాతీయ చేనేతల దినోత్సవ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొనడంతో పద్మశాలీలు ఘన స్వాగతం పలికారు. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్తో పాటు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణను పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామ్దాస్ గంగాధర్ శాల్వా కప్పి సన్మానించడంతో పాటు చిరు జ్ఞాపికను అందించారు. నాయకులు దొంతు వెంకటరత్నం, శివాలు ఎమ్మెల్యే రామకృష్ణతో పాటు జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లను కండువా వేసి సన్మానించారు. జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభమైంది. చేనేతలకు మంజూరైన చెక్కును ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణతో పాటు జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు ప్రారంభించారు. చేనేతలు ఎదుర్కొంటున్న సమస్యలపై జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లకు పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామదాస్ గంగాధర్ ఆధ్వర్యంలో వివరించారు.
అర్బన్ వాళ్ళకి 2 సెంట్లు కదా. సరే, అర్థమైంది. లోకల్ అరేంజ్మెంట్ చేసుకుందాం. గవర్నమెంట్ గ్రాంట్స్
2023 జూన్ తర్వాత చేనేతల పెన్షన్ 2023 జూన్ తర్వాత చేనేతలు ఎవరికి ఒక పెన్షన్ పెన్షన్
కొత్తగా ఏం లేదు సార్. వీళ్ళకి 50 సంవత్సరాలు మొత్తం.
చేనేత కళాకారులను పట్టణంలోని పద్మశాలి కళ్యాణ మండపంలో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ శాల్వాలు కప్పి సన్మానించడంతో పాటు షీల్డ్ను పంపిణీ చేశారు.
ఈ
సన్మాన కార్యక్రమంలో చేనేతలతో ఎమ్మెల్యే రామకృష్ణ పలు విషయాలను చర్చించారు. జాతీయ చేనేతల దినోత్సవం సందర్భంగా వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే రామకృష్ణ, తిరుపతి జిల్లా collector Venkateshwar, Padmashali corporation director Sriramdas Gangadhar, senior నాయకులు సత్యనారాయణలు పలు విషయాలను మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal vice chairman Beram Rajeswararao, మాజీ AMC chairman Pulikala Rajeswararao, AMC chairman Punugoti Viswanatham, 24వ ward incharge Janapati Balakrishna, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, జనసేన జిల్లా కార్యదర్శి రాధమ్మతో పాటు చేనేత కళాకారులు, టీడీపీ జనసేన నాయకులు ఉన్నారు.
ఉన్నటువంటి గౌరవ వెంకటగిరి శాసనసభ్యులు, దయచేసి అందరూ సైలెంట్గా ఉండాలి ప్లీజ్. దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. వేదిక మీద ఉన్నటువంటి గౌరవ వెంకటగిరి శాసనసభ్యులు రామకృష్ణ గారికి, అదేవిధంగా హ్యాండ్లూమ్స్ డిపార్ట్మెంట్కి, అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చినటువంటి కేవీఐసి అఫీషియల్స్కి, ఎల్డిఎం గారికి, వేదిక మీద ఉన్నటువంటి శ్రీరామ్ దాస్ గారికి, సత్యనారాయణ గారికి, లక్ష్మీపతి గారికి, ఇంకేదైనా పేర్లు మీరు మిస్ అయితే క్షమించాలి, అందరికి కూడా నమస్కారం. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి మన వెంకటగిరి ప్రజలందరికీ కూడా ముందుగా అందరికీ 11వ జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. మనందరికీ తెలిసిందే, ఇది 2015లో కేంద్ర ప్రభుత్వం ఈ ఆగస్టు 7వ తారీఖున జాతీయ చేనేత దినోత్సవంగా మనకి గుర్తించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం మనం ఈ చేనేత దినోత్సవం చాలా పెద్ద ఎత్తున చేసుకోవడం జరుగుతుంది. గడిచిన సంవత్సరం కూడా నాకు గుర్తుంది, మనందరికి కూడా గుర్తుంది. ఇదే సభా వేదిక మీద ఎమ్మెల్యే గారు, మేము మిగతా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ రోజు ఆసీనులయ్యాము. ఆ రోజు కూడా చాలా సమస్యలు మా అందరి దృష్టికి తీసుకురావడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ప్రోద్బలంతో గడిచిన సంవత్సరం చాలా వరకు మీకున్నటువంటి సమస్యల్ని మనము పరిష్కారం చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారి ఆదేశాల అనుగుణంగా పనిచేస్తానని మీ అందరికి తెలియజేస్తున్నాను. ముందుగా మీ అందరికి తెలిసిందే, ఈరోజు ఆగస్టు 7న మనం ఇది చేసుకోవడానికి ఒక చరిత్ర ఉంది. ఏదైతే 1905 ఆగస్టు 7న ప్రారంభమైనటువంటి స్వదేశీ ఉద్యమం, స్వదేశీ పరిశ్రమలను, ముఖ్యంగా చేనేత కార్మికులను ఆ రోజు ఆగస్టు 7న ప్రోత్సహించింది. ఈ రోజుకి సుమారుగా 120 సంవత్సరాలైంది ఆ రోజుని స్టార్ట్ అయింది. దానికి అనుగుణంగానే ఆగస్టు 7న మనము దాన్ని స్మరించుకొని చేనేత దినోత్సవంగా ఈరోజు మనం జరుపుకుంటున్నాం. తిరుపతి జిల్లాలో సుమారుగా 6,000కు పైచీలుగా చేనేత కుటుంబాలు ఉన్నాయి. ముఖ్యంగా వెంకటగిరి, శ్రీకాళహస్తి, నారాయణవనం, ఇక్కడ అదేవిధంగా కొద్ది మేరకు పుత్తూరులో కూడా మనకి వరదైపాలెంలో కూడా ఉన్నారు, గూడూరులో కూడా కొంతమంది ఉన్నారు. ముఖ్యంగా ఎక్కువ మంది ఉంది మన వెంకటగిరి నియోజకవర్గం, వెంకటగిరి పట్టణంలోనే. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే వెంకటగిరి పట్టు మరియు కాటన్ చీరలు, జమ్దాని చీరలు, వాల్ హ్యాంగింగ్స్ చీరలు ప్రసిద్ధిగాంచాయి. అదేవిధంగా మనం ఈరోజు నారాయణవనం పెళ్లి పట్టు చీరలు, పుత్తూరు టవల్స్, ధోతీలు ఇక్కడ బాగా ప్రసిద్ధి చెందినవి. ప్రస్తుతం జిల్లాలో సుమారుగా 29 ప్రాథమిక చేనేత సహకార సంఘాలు పనిచేస్తున్నాయి. ఇప్పుడు వరకు చూసుకుంటే వెంకటగిరిలో ఆ 29లో 7 చేనేత సంఘాలు మనకి వెంకటగిరిలో యాక్టివ్గా పనిచేస్తున్నాయి. అదేవిధంగా మనకి 2024-25 గాను మనకి ముద్ర, పిఎం ముద్ర పథకం కింద మనము రుణములు ఇవ్వడం జరిగింది. సుమారుగా 40 లక్షలతో, 41 లక్షలతో 42 మంది చేనేత కార్మికులు కూడా రుణాలు మంజూరు చేయబడ్డాయి. అదేవిధంగా మనందరికీ తెలిసిందే, ఎంతో ప్రతిష్టాత్మకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ప్రారంభించడం జరిగింది. నేటికి కూడా ప్రతి నెల 1వ తారీఖున మనము ఇంటింటికి వెళ్ళి సచివాలయం సిబ్బందితో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రితో పాటు ఈ అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు, సచివాలయం సిబ్బంది అందరూ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. దాంట్లో భాగంగా మన జిల్లాలోనే సుమారుగా 5,712 చేనేత కార్మికులకు నెలకు 4,000 చొప్పున మనందరికీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ వస్తుంది. మీరందరూ గమనించాలి, 6,000 కుటుంబాలకు గాను సుమారుగా 5,712 కుటుంబాలకు మనకి ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ వస్తుందంటే సుమారుగా ప్రతి ఒక్క చేనేత కుటుంబానికి కూడా ఈ పెన్షన్ అందిస్తున్నాం అనేది మీరందరూ కూడా నోట్ చేసుకోవాలి. అదేవిధంగా వెంకటగిరిలోనే 1,52,00,000తో 180 మంది చేనేత కార్మికులతో పోలేరమ్మ చేనేత క్లస్టర్, శ్రీకాళహస్తిలో 191 మందితో 96 లక్షలతో శ్రీకాళహస్తీశ్వర స్మాల్ క్లస్టర్, అలాగే నారాయణవనంలో 171 మంది కార్మికులతో కోటి రూపాయలతో నారాయణవనం స్మాల్ క్లస్టర్ మంజూరు కాబడి ప్రస్తుతం అవన్నీ కూడా వివిధ దశల్లో అమలు కాబడుతున్నాయి. అదేవిధంగా నైపుణ్యం గల చేనేత కార్మికులు, చేనేత సహకార సంఘాలు న్యూఢిల్లీ, హైదరాబాద్, విజయవాడ, గుంటూరు వంటి ప్రదేశాల్లో కేంద్ర రాష్ట్ర నిర్వహించినటువంటి ఎగ్జిబిషన్ మరియు ఎక్స్పోలలో పాల్గొని తమ తమ ఉత్పత్తులన్నీ కూడా ప్రదర్శించడానికి వెసులుబాటు కల్పించడం జరిగింది. వెంకటగిరిలో నైపుణ్యం గల చేనేత కార్మికులు నేసిన వెంకటగిరి పట్టు మరియు కాటన్ చీరలు, జమ్దాని చీరలు, వాల యూనియన్స్ను టాటా తనేరా, అదేవిధంగా ఆదిత్య బిర్లా, ఆద్యం గ్రూప్, గౌరంగ్ షా వంటి ప్రసిద్ధ సంస్థలు కొనుగోలు చేస్తున్నాయి. అదేవిధంగా వెంకటగిరికి చెందిన చేనేత కార్మికుడు మరియు డిజైనర్, ఈరోజు చాలా గొప్ప విషయం, మనందరం కూడా గర్వించదగ్గ విషయం. గడిచిన 2 వారాల క్రితం కూడా శ్రీ లక్కా శ్రీనివాసులు గారికి ప్రతిష్టాత్మకమైనటువంటి సంత్ కబీర్ అవార్డు వచ్చినప్పుడు ఆ రోజు కూడా గౌరవ ఎమ్మెల్యే గారు నేను కూడా ఆయన్ని సన్మానం చేయడం జరిగింది. ఈరోజు మనందరికి గర్వకారణం ఆయన మన చేనేత.
వేదిక మీద ఉన్నటువంటి సోదరులు గంగాధరం, మల్లవరపు సత్యం, అదేవిధంగా చెంచయ్య గారు, వీరంరాజు, హ్యాండ్లూమ్ ఏడీ గారు, అదేవిధంగా సోదరులు రాజేశ్వర గారు, అదేవిధంగా లక్ష్మీపతి గారు, విశ్వనాథం గారు, పత్రికా సోదరులు, ముందున్నటువంటి సోదరి సోదరిమణులు, వేదిక ఉన్నటువంటి సోదరిమణులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మొట్టమొదటిగా ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన వెంకటగిరిలో మంచి కళాకారులు ఉన్నారు. మంచి డిజైన్ చేయాలంటే కూడా మన వాళ్ళే కూడా తర్వాతనే ఎక్కడ కూడా పట్టు చీర అంటేనే నేత చీర వెంకటగిరి గుర్తొస్తుంది ప్రతి ఒక్కరికి కూడా. కాబట్టి వెంకటగిరి అంటేనే నేత చీరని ప్రతి కార్యక్రమాలకు కూడా వివాహాలు చేస్తూ ఉంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చి వెంకటగిరిలోనే చీరలు కొంటారు అందరూ కూడా. ఎందుకంటే ఇక్కడ చేనేతలు దొరుకుతాయి, ఒరిజినల్ దొరుకుతాయని చెప్పిన కాన్సెప్ట్తో ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ కొనుగోలు చేస్తూ ఉంటారు. అందుకని ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా రైతులు తర్వాత చేనేత వాళ్ళని ఆదుకోవాలనే కాన్సెప్ట్తో అన్ని రకాలుగా ఆదుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ, మరి మన నవ యువకుడు లోకేష్ బాబు గారు కూడా, ఆయన కూడా మంగళగిరిలో చేనేత ఉన్నారు కాబట్టి ఆయన కూడా అన్ని రకాలుగా ఆలోచించి వీళ్ళకి ఏ విధంగా ప్రభుత్వం మనం సహాయ సహకారాలు అందించాలని కాన్సెప్ట్ ఈరోజు ప్రభుత్వం సంత బిహార్ అవార్డు ఈరోజు కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎంపిక కాబడింది. ఈరోజు ఆయన కేంద్రంలో కూడా ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా ఆయనకి అవార్డు కూడా ఇవ్వబోతున్నారని చెప్పని కూడా తెలియజేస్తూ, దీనికి మన వెంకటగిరి వాసులందరూ కూడా గర్వపడాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు నారా లోకేష్ బాబు గారు వెంకటగిరి నియోజకవర్గంలో పాదయాత్ర చేపట్టిన సందర్భంలో చేనేతలతో ముఖాముఖి కార్యక్రమంలో ఇక్కడ చేనేతలు తెలియజేసిన సమస్యలకు స్పందించిన ఆయన మన చేనేత కార్మికులకి 200 యూనిట్లకి ప్రకటిస్తాము, మా అధికారం రాగానే ఇస్తాము, అలాగే పవర్ లూమ్స్కి 500 ఇస్తామని చెప్పి ఈ రోజున అది మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆ దిశగా అడుగులేస్తూ ఈరోజు చేనేత కార్మికులకు అందరికీ ఉచిత విద్యుత్తును ప్రకటించడం ఈ సందర్భంగా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను. అలాగే మరొక సమస్య ఏంటంటే జిఎస్టి గడిచిన పరిస్థితుల్లో కూడా మన శాసనసభ్యులు వారు అయితేనేమి, మన వెంకటగిరిలో చేనేత కార్మికులు అయితేనేమి ఈ జిఎస్టీ మీద పెద్ద ఉద్యమం చేయడం జరిగింది. ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తే 2015లో ఆయన మమ్మల్ని ఢిల్లీ కూడా పంపించడం జరిగింది. ఆ రోజు కురుగొండ్ల శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో చాలా మంది మాస్టర్ దేవులు కూడా ఢిల్లీకి వెళ్ళి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కానీ ఆ రోజు అది రూపకల్పన జరగలేదు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరొక ఆలోచన దిశగా ప్రభుత్వం వెళ్తుంది. ఈ జిఎస్టీని కూడా రద్దు చేస్తే చేనేత కార్మికులకి మరింత ఉపయోగపడుతుందనే ఆలోచనలో నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్టు తెలుస్తుంది. త్వరలోనే దాని మీద కూడా ఒక శుభవార్త మనం తెలుసుకుంటామని ఆశిస్తున్నాము. అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గంలో ఎక్కువగా చేనేతలు గుంట మగ్గాల మీద ఆధారపడి ఉంటారు. ఇంతకుముందు మా సత్యమాంగారు చెప్పినట్టు ఫ్రేమ్ లూమ్స్, జాకార్డ్ మిషన్స్ ఇచ్చేటివి కూడా ఆల్రెడీ వీళ్ళు చేనేత కార్మికులు వాళ్ళ ఇళ్లలో ఉండేటే కాబట్టి మళ్ళీ అదే వస్తువులు మన డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చి 10%కి తీసుకోండి అంటే కూడా చాలా మంది చేనేత కార్మికులు ముందుకు రావడం లేదు. అందులో భాగంగానే ముద్రా లోన్ల కింద వెంకటగిరి నియోజకవర్గ పట్టణంలోనే దాదాపు 100 మందికి ముద్రా లోన్లు ఇప్పించిన ఘనత మన శాసనసభ్యుల వారికే దక్కుతుందని ఈ సభాముఖంగా ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వర్క్ షెడ్లు కూడా ప్రతిపాదన పంపించడం జరిగింది. ఈరోజు ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారికి ఇంతకుముందు మన చేనేత కార్మికులకు ఇచ్చిన మాట ప్రకారము టిడ్కో ఇళ్లలో ఎవరైతే చేనేత కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ మగ్గాలు వేసే అవకాశం లేదు కాబట్టి అక్కడ ఉండే రెవెన్యూ స్థలంలోనే వర్క్ షెడ్లు కట్టిస్తారని మన శాసనసభ్యుల వారు మనకి ఇంతకుముందు మాట ఇవ్వడం జరిగింది. ఆ దిశగా ఈరోజు కలెక్టర్ గారికి కూడా ప్రతిపాదన ఇవ్వడం జరిగింది. త్వరలోనే అక్కడ ఉండే చేనేత కార్మికులు కూడా వర్క్ షెడ్లు వస్తే వాళ్ళు ఇక్కడే బాడుగ ఇళ్లలో లేకుండా ఉండే పరిస్థితి కూడా తగ్గుతుందనేది నా ఉద్దేశం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వెంకటగిరిలో మరొక పెద్ద సమస్య ఏంటంటే వీవర్ సర్వీస్ సెంటర్ కోసము మనం ఎమ్మెల్యే గారికి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారు లోకేష్ బాబు గారికి లెటర్ పెట్టారు. అదే క్రమంలో ఈరోజు కలెక్టర్ గారికి కూడా వెంకటగిరిలో ఒక వీవర్ సర్వీస్ సెంటర్, ఒక ఎన్హెచ్డిసి ఆఫీసు కూడా ఏర్పాటు చేస్తే మా చేనేత సోదరులకి చాలా ఉపయోగకరంగా ఉంటుందని మన శాసనసభ్యుల వారు ఈరోజు ఎమ్మెల్యే గారికి ఒక కలెక్టర్ గారికి కూడా ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మన ఇంత ఎక్కువ భారతదేశంలోనే ఎక్కువ శాతం చేనేత కార్మికులు ఉండేది మన ఆంధ్ర రాష్ట్రంలో అయినా మనకి కేవలం మన రాష్ట్రంలో ఒక్క వీవర్ సర్వీస్ సెంటరే ఉండడం అనేది చాలా ఇబ్బందికరమైన విషయం. మన రాయలసీమ ఏరియాలో మన వెంకటగిరి పరిసర ప్రాంతాల్లో ఒక చేనేత వీవర్ సర్వీస్ సెంటర్ ఏర్పడితే మన చేనేత కార్మికులకు అక్కడికి వెళ్ళి శిక్షణ తీసుకోవచ్చు, కొత్త రకాలు డైయింగ్ చేయించుకోవచ్చు, కొత్త రకమైన డిజైన్లు కూడా వాళ్ళు నేర్పించే వీలుంటుంది. కాబట్టి ఆ దిశగా ఈ రోజు కృషి చేసిన మన ఎమ్మెల్యే శాసన కురుగొండ్ల రామకృష్ణ గారికి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. Thank you.
గతంలో మన కేంద్ర ప్రభుత్వం 2015వ సంవత్సరంలో మన చేనేత జాతీయ చేనేత దినోత్సవం అని చెప్పేసి అని మన ప్రధానమంత్రి మోడీ గారు చెన్నైలో అట్టహాసంగా ప్రారంభించడం అనేది జరిగింది. ఎందుకు ప్రారంభించినారు అంటే కనీసం సంవత్సరానికి ఒకసారైనా మన చేనేత కార్మికులకి గౌరవంగా ఉండాలి, గౌరవం ఇవ్వాలి. అదేవిధంగా ఈ చేనేత ఇటువంటి ప్రోగ్రాముల ద్వారా చేనేత ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రమోట్ చేసేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయనే ఉద్దేశంతో ఈ జాతీయ చేనేత దినోత్సవం అనేది ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అప్పటి నుంచి కూడా చూస్తే మన దేశంలో వ్యవసాయ రంగం తర్వాత రెండోది మన చేనేత రంగం అనేది ఎక్కువగా ప్రసిద్ధి చెందింది. మనకు రా మెటీరియల్ ఉందో పట్టు కావచ్చు, కాటన్ కావచ్చు, ఇవన్నీ కూడా డైరెక్ట్గా మనకంటూ కూడా ఎప్పుడు కూడా సబ్సిడీలో మనకు అందించినటువంటి ప్రభుత్వం కాదు. అదేవిధంగా ఈరోజు చూస్తే ఈ క్లస్టర్లు కేంద్ర ప్రభుత్వం అనేది ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ క్లస్టర్లో మనం చాలా వరకు కూడా మొగ్గాలు అవన్నీ కూడా మగ్గం సామాను కావచ్చు, లిఫ్టింగ్ మిషన్స్ కావచ్చు, లేదంటే ఎలక్ట్రానిక్ జాకార్డ్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకు క్లస్టర్ ద్వారా ఎన్హెచ్డిసిని మీడియేటర్గా పెట్టుకొని నేషనల్ హ్యాండ్లూమ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ని మీడియేటర్గా ప్రైవేట్ సెక్టార్గా పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం మనకి ఈ యొక్క క్లస్టర్ అనేది ఏర్పాటు చేసి మనకు ఈ యొక్క ఇన్స్ట్రుమెంట్స్ ఏ అయితే లిఫ్టింగ్ మిషన్ కావచ్చు, ఎలక్ట్రానిక్ జాకార్డ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.
శ్రీ మునిశెట్టి శేఖర్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీ తిరుపాల్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాను. రాజేంద్ర గారిని రావాల్సిందిగా కోరుతున్నాను.